అందరికీ నమస్తే, నేను మాధురి. లాస్ట్ వీడియోలో నేను చూపించాను కదా, కోర్ట్యార్డ్లో ఉన్న షీట్స్నంతా మార్చేసాము. ఎందుకంటే వర్షం పడ్డ నీళ్ళు సరిగ్గా వెళ్ళట్లేదని చెప్పి, లెవెల్ లేకుంటే లెవెల్ చేసామని. ఇదిగోండి, మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ ఒక చిన్న హోల్ అయితే అట్లే వదిలేశారు, దాంట్లో నుంచి మళ్ళీ ఎలుకలు రావడం స్టార్ట్ అయిపోయినాయి. ఇదిగోండి, మేము ఇప్పుడు ఎలుకలు ఏమీ లేవు కదా అని చెప్పి వడ్లు అన్నీ కూడా ఇట్లా స్టోర్ చేసుకున్నాం. మళ్ళీ ఎలుకలు స్టార్ట్ అయ్యాయి, మళ్ళీ అది క్లోజ్ చేయించాలి. మేము వడ్లని కనీసం ఒక 6 నెలలైనా నిల్వ ఉంచుతాము. నిల్వ ఉంచిన తర్వాతే అప్పుడు బియ్యం పట్టించుకుంటాం అనమాట. ఇంకా 1 ఇయర్ ఉంచితే ఇంకా మంచిది. కానీ మాకు మళ్ళీ మేకంతా బియ్యం అవసరం అవుతాయి కాబట్టి అప్పుడు తప్పకుండా పట్టించుకోవాలి. యాక్చువల్గా ఉదయం కొద్దిగా లేటుగానే బయలుదేరామన్నమాట. దానికి తోడు ట్రాఫిక్ ఎక్కువ ఉండడంతో ఆ రోజు వచ్చేసరికి 12:30 అయిపోయింది. ఇంకా బయట కూర్చొని ఒకేసారి లంచ్ కంప్లీట్ చేశాను. ఆ రోజు రైస్ అట్లా ఏం తెచ్చుకోలేదు, చపాతీ కర్రీ మాత్రమే తెచ్చుకున్నాను. ఒక చిన్న పని ఉండి ఫామ్కి వచ్చాను అనమాట. ఫామ్కని కాదు, యాక్చువల్గా వేరే చోట పని ఉండి ఆన్ the వేలో ఫామ్కి వెళ్ళి పని చూసుకొని ఈవినింగ్ అక్కడికి వెళ్ళి మళ్ళీ బయలుదేరిపోవచ్చు అని చెప్పి వచ్చాను. ఈ మధ్యలో ఈ పక్షులు చాలా ఎక్కువైపోయినాయి. నేను ఈ పక్షుల అరుపులు వినుకుంటూ అక్కడ లంచ్ చేస్తూ ఉన్నాను అనమాట. నీతి బీరకాయలు అయితే అసలు సరిగ్గా రావట్లేదు. ఎందుకంటే మాకు మామిడి తోటలో ఫ్రూట్ ఫ్లై ఎక్కువ ఉంది కదా, ఆ ఫ్రూట్ ఫ్లై కొడుతున్నట్టుంది, అవి సరిగ్గా రావట్లేదు. ఇంట్లో స్వీట్ లైమ్స్ చాలా మిగిలిపోయినాయి అనమాట, బత్తాయి పండ్లు ఎవరు తినట్లేదు. ఇంకా అందుకని సిట్రస్ bio enzyme తయారు చేద్దామని ఇక్కడికి తీసుకొచ్చాను. మామిడి చెట్లకైనా స్ప్రే చేసుకోవచ్చు కదా అని. ఈ బయో ఎంజైమ్ని మనము పొలాల మీదే కాకుండా ఇంట్లో కూడా వాడుకోవచ్చు. అందరికీ తెలిసిందే, కాకపోతే ఇది ఇంకా మంచిగా తయారు చేసుకొని మనము ఇల్లు తుడుచుకోవడానికి కానీ, బాత్రూమ్లు వాష్ చేసుకోవడానికి కానీ, బట్టలు ఉతుక్కోవడానికి కానీ, ఇంకా ఎన్నో రకాలుగా ఉపయోగించుకోవచ్చు. మనం హెయిర్ వాష్కి కూడా ఉపయోగించుకోవచ్చు. ఈ తయారైన బయో ఎంజైమ్లో మనము కుంకుడుగాయలు కూడా నానబెట్టి చేసుకోవచ్చు అనమాట. చాలా బాగా పనిచేస్తుంది.
bio enzyme అనేది చాలా ఈజీ యాక్చువల్గా. 3:1:10 రేషియోలో తీసుకోవాలి। 3 పార్ట్స్ ఫ్రూట్ పీల్స్ కానీ ఫ్రూట్స్ కానీ, తర్వాత 1 పార్ట్ జాగరీ కానీ 10 పార్ట్స్ వాటర్ వేసుకోవాలి। నేను ప్యాషన్ ఫ్రూట్ కూడా వేస్తున్నా. ఇది సిట్రస్ బయో ఎంజైమ్ అని చెప్పిన కదా, స్వీట్ లైమ్తో పాటు ఈ ప్యాషన్ ఫ్రూట్ కూడా వేస్తున్నా. ఎందుకంటే నేను తయారు చేసేది సిట్రస్ బయో ఎంజైమ్ కదా, ఇది కూడా సిట్రస్ జాతికి చెందిందే కాబట్టి దీన్ని కూడా వేసేస్తున్నా। అసలు ప్యాషన్ ఫ్రూట్ మొత్తం ముడతలు పడిపోయి దగ్గరికి అయిపోయినా సరే లోపల పల్పు మాత్రం చాలా ఫ్రెష్గా ఉంటుంది। దీనిలో విటమిన్ సి చాలా అధికంగా ఉంటుంది కాబట్టి మనము దీన్ని తరచు తీసుకోవడం వల్ల జలుబు కూడా రాదు అని నాకు అనిపిస్తుంది। నేను ఈ మధ్యలో తింటున్నా కాబట్టి కొంచెం అట్లా ఏం ప్రాబ్లం అట్లా ఉండదు అని నాకు అనిపించింది। నేను ఏ బౌల్తో అయితే తీసుకున్నానో ఫ్రూట్స్ అటువంటివి 3 బౌల్స్ తీసుకుంటే 1 రేషియోలో బెల్లం తీసుకోవాలి। కాకపోతే నాకు 2.5 అయింది, 3 బౌల్స్ కాలేదు కాబట్టి నేను 1 తీసుకోకుండా ఇంకొంచెం తక్కువ తీసుకున్నాను అనమాట బెల్లం। ఆ తర్వాత వాటర్ 10 కూడా తీసుకోలేదు, ఎందుకంటే నాకు కొంచెం తక్కువ వచ్చినాయి కదా ఫ్రూట్ పీల్స్ అని, ఈ ఫ్రూట్ పీసెస్ అన్నీ అవి కూడా, అందుకు కొంచెం వాటర్ కూడా 10 తీసుకోకుండా 8 అట్లా తీసుకున్నా। కొంచెం అటు ఇటు అయినా ఏం కాదు, ఎందుకంటే మనం పొలానికే వాడుకుంటున్నాం కాబట్టి। మనకు ఇది కంప్లీట్గా తయారవ్వడానికి మినిమం 2.5 మంత్స్ నుంచి 3 మంత్స్ పడుతుంది। మేము ఇక్కడ యాడ్ చేస్తున్నది ఏంటంటే సీతాఫల్ బయో ఎంజైమ్। సీతాఫల్ బయో ఎంజైమ్ అనే కాదు, ఏదైనా సరే ముందుగా తయారు చేసిన బయో ఎంజైమ్ కొద్దిగా వేస్తే తొందరగా ఫర్మెంటేషన్ అనేది అవుతుంది, అంతే। మేము సపోటాలు కట్ చేస్తున్నాము, ఎందుకంటే ఈ మధ్యలో ఉడతలు తిని బాగా కింద పడిపోతున్నాయని చెప్పేసి ఇంకా అన్నీ కట్ చేస్తున్నాము। అన్నీ అంటే అన్నీ కట్ చేయం. ఎప్పుడైనా న్యాచురల్ పద్ధతిలో మనము పండును పండించాలి అని అంటే ఒక బాగా పక్వానికి వచ్చిన పండును మాత్రమే చూసి కట్ చేయాలన్నమాట। కానీ అప్పుడప్పుడు కొన్ని తప్పులు జరుగుతుంటాయి, ఎందుకంటే ఈ పండు పండవుతుందేమో అని కట్ చేస్తాము, కాకపోతే అది కొంచెం తొందరగా పండదు, లేదంటే పండినా అంత స్వీట్నెస్ రాదనమాట। కానీ చెట్టు మీద పండిన పండు మాత్రం మధురంగా ఉంటుంది। కాకపోతే కానీ ఉడతలైన తింటాయి, పిచ్చుకలైనా తింటాయి, ఏవో ఒకటి తింటాయి అనమాట, మన దాకా రావు అవి। అందుకోసమే సగం వాటికి సగం మనము ఇంకా తెంపుకొని ఇట్లా మాగబెట్టుకొని తినక తప్పదు। మేము ఫ్రూట్ కట్టర్ తీసుకున్నాం కదా మ్యాంగోస్ తెంపడానికి అని చెప్పి, అయితే ఇది మ్యాంగోస్కే బాగా పనిచేస్తుంది, ప్యాషన్ ఫ్రూట్స్ కూడా బాగానే వస్తున్నాయి. కానీ వీటికి మాత్రం కష్టమైంది। మనం స్పెసిఫిక్గా ఒక్కటే కొమ్మకు, ఒక కొమ్మకు ఒక పండే ఉంటే ఈజీగా తెంపడానికి ఉంటున్నాయి. కానీ గుత్తులు గుత్తులుగా సపోటాలు బాగా ఈసారి గుత్తులు గుత్తులుగా పట్టినాయి. అప్పుడు కట్ చేయడానికి రావట్లేదు, దానికి చిన్న బ్లేడ్ ఉంటుంది కదా, ఆ బ్లేడ్ దాని కిందికి వెళ్ళట్లేదు. ఇంకా ఏం చేస్తారంటే వీళ్ళు చెట్టు పైకి ఎక్కి మొత్తం తెంపి కింద పడేస్తారు. కింద పడేయడం వల్ల బాగా పెద్ద పెద్ద పండ్లు అనమాట ఈ సపోటావి కాయలు ఉంటాయి కదా, సపోటా కాయలు పెద్ద పెద్ద కాయలు కింద పడి మొత్తం క్రాక్ వచ్చినాయి. చాలా మటుకు ఆల్మోస్ట్ ఒక 5 kgs దాకా అట్లా క్రాక్ వచ్చినాయి. అవి ఎవరికి అమ్మలేము ఇంకా, కాకపోతే చాలా చాలా తీయగా ఉన్నాయన్నమాట. ఎవరైనా కానీ క్రాక్ ఉన్నా కూడా పర్వాలేదు అని తీసుకుంటే మాత్రం ఆ పండు టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఎందుకంటే బాగా పక్వానికి వచ్చిన పండు సైజు బాగా లావైపోయి అట్లా క్రాక్ వస్తుంది అనమాట. పైన చేయగానే క్రాక్ వస్తుంది. కొన్ని కొమ్మలేమో సన్నగా ఉండడంతో చెట్టెక్కి తెంపడానికి అవ్వలేదు. సైడ్ బ్రాంచెస్ ఏమో చాలా చిన్నగా ఉన్నాయి, దానికి చాలా ఎక్కువ సపోటాలు ఉండడం వల్ల గోవింద్ ఏం చేశాడంటే కర్రకి ఒక చిన్న కర్ర కట్టి తాడుతో కట్టేసాడు అనమాట. అంటే ఇట్లా పట్టుకొని లాగితే కింద పడిపోతున్నాయి. అట్లా కింద పడడం వల్ల ఏమంటే బాగా డ్యామేజ్ అవుతున్నాయి. నెక్స్ట్ టైం నుంచి ఏం చేయాలంటే ఒక బెడ్షీట్ లాంటిది కానీ ఏదైనా కింద వేద్దామని అనుకున్నాము. పాతది గోనె పట్టలు కానీ ఏమైనా అట్లా వేయాలి.
ఇది ఈడ ఉంది కదా, దాని ముందరిది
3, 4 వస్తాయి.
చాలే.
లేదా గడ్డి బిన్నాక అక్కడక్కడ వడ్ల కాడ జర తిప్పలా అక్కడనే.
ఇది ఈడనే ఉంది కదా.
సపోటాలు తెంపడానికే ఒక మంచి ఒక కర్రను తయారు చేద్దామని అనుకుంటున్నా కానీ టైం దొరకట్లేదని గోవింద్ చెప్తున్నాడు. వడ్లు ఎత్తడం, వడ్ల పని చేయడం ఇదే అయిపోయింది. మళ్ళీ తర్వాత కంది కట్ చేసుకుంటూ వస్తున్నాం అనమాట. ఇప్పుడు కంది ప్రాసెసింగ్ చేయాలి. ఆ తర్వాత మళ్ళీ నువ్వులు వేసినాం, ఆ నువ్వులు ప్రాసెసింగ్. నువ్వులు ఇంకా రాలేదులేండి, ఇంకా చిన్న చిన్నగా వస్తున్నాయి. దాని మధ్యలో గడ్డి తీసుకోవడం, ఉల్లిపాయలు పెట్టుకోవడం, ఇదే అనమాట. పొలం పనులు మాత్రం పొద్దున్న లేసినప్పటి నుంచి రాత్రి వరకు ఉంటూనే ఉంటాయి. ఇదిగోండి సపోటాలు. సపోటాలు మాత్రం చాలా బాగున్నాయి. సపోటా తెంపిన వెంటనే 3 రోజుల లోపల పండితే స్వీట్నెస్ ఎక్కువ ఉంటాయి. ఒక 5 రోజులలో పండితే మాత్రం కొంచెం స్వీట్నెస్ తగ్గుతాయి, అంతే. మనకు ఒక సామెత ఉంటుంది కదా, గంగిగోవు పాలు గరిటెడైనా చాలు అని. ప్రకృతి సహజ సిద్ధంగా పండించిన పండ్లను కొన్ని తీసుకున్నా చాలు. మనము బయట మందులు కొట్టి మనకి చూడ్డానికి అందంగా ఆకర్షణీయంగా ఉన్న పండ్లని మనం ఎన్ని తీసుకున్నా వేస్టే అని నా అభిప్రాయం అన్నమాట.
ఇది కూడా లాభం రెండే ఉన్నాయి పిల్లలు.
రేపైతే ఇక ఏం చేసో తెలియదు.
మేము మొదటి రోజు నుంచి ఈ రోజు వరకు కోళ్ళనైతే న్యాచురల్గా ఇట్లా కోడి కింద పెట్టే పొదగబెడుతున్నాం పిల్లలు కావడానికి. ఎటువంటి ఇంక్యుబేటర్ కానీ ఏమీ వాడట్లేదు. సపోటాలు అయితే 20 కేజీలు వచ్చినాయి అన్నమాట. అరటి గెలను కూడా నేనే కట్ చేస్తా అని చెప్పి కొడవెలు తీసుకున్నా. ఎందుకో నాకు కట్ చేయడం అయితే రాలేదు. మళ్ళీ తర్వాత గోవింద్ వచ్చి ఇన్నిసార్లు కొడుతున్నావు, అన్నిసార్లు అవసరం లేదు, ఒక్కసారి కొడితే అయిపోయింది అని చెప్పి గోవింద్ వచ్చి కొట్టాడు. నేను మా తోటలో కూడా అన్ని రకాలు ఉండాలని కాదు, కానీ మేము ఎక్కువ ఏవి తింటాం, ఏ ఫ్రూట్స్ తింటాం, ఏ కూరగాయలు తింటాం అవి మాత్రమే పండించుకుంటాం అన్నమాట. అన్నీ ఉండాలని చెప్పి ఇంకా ఏవి పడితే అవి వేసుకోవడం వల్ల మనకు ప్లేస్ వేస్ట్ అన్నమాట. అరటిగెల తీసేసిన తర్వాత మనం చెట్టును కొట్టేస్తాం కదా, యాక్చువల్గా చెట్టును వెంటనే కొట్టేయకూడదు, దాంట్లో ఉండే సారం పక్క చెట్టు తీసుకుంటుందంట. కాకపోతే గోవింద్ వెంటనే కొట్టేశాడు. కొట్టేసిన తర్వాత దాని నుంచి వచ్చిన వ్యర్థాలన్నీ కూడా మేము అరటి చెట్ల చుట్టూరనే వేస్తాం ఎప్పుడైనా కానీ. ఎందుకంటే అక్కడే మంచిగా కంపోస్ట్ అయిపోయి కుళ్ళిపోతే మంచి ఎరువు అనేది పక్కనున్న అరటి పిలకలకు కూడా అందుతుంది. మీకు ఇక్కడ చిన్న చిన్న నారు కనిపిస్తుంది కదా, అది బంతి నారు. మనము కావాలని బంతి నారు పెడితే అస్సలు రాదు, కానీ అదంతకదే పడి ఎంత బాగా వచ్చింది చూడండి బంతి నారు. ఇక్కడ ఇంతకు ముందుకు బంతి చెట్లు ఉన్నాయి కదా, ఆ బంతి చెట్లన్నీ తీసేసి టమాటా మొక్కలు పెట్టినాం కదా, ఆ టమాటా మొక్కల మధ్యలోనే బంతినారు ఎంత బాగా వస్తుందో చూడండి. ఈ బంతినార అంతా తీసి కొద్దిగా పెద్దగా అయిన తర్వాత మళ్ళీ పక్కకు నాటుకుంటే మళ్ళీ బంతిపూలు వస్తాయని అనుకుంటున్నాము. లియోకి స్నానం చేపిద్దామని ఇక్కడ కట్టేశాము. నేను ఇంతవరకు ఏ పెట్స్కి స్నానం చేయించడం కానీ ఏం చేయలేదు, ఇదే ఫస్ట్ టైము. చూడాలి, నాకైతే అసలు ఇంత కూడా ఎక్స్పీరియన్స్ లేదు.
అవతల పక్క బాగా పెద్ద గెలలుండే.
లియోకు స్నానం చేయించేది అయిపోయిన తర్వాత ఇక్కడ కొబ్బరి బొండాలని కట్ చేసుకుంటున్నాం. ఇది మా పొలంకి కార్నర్లో, ఒక కార్నర్లో బ్యాక్ సైడ్ ఉంటుంది అనమాట. ఈ చెట్టుకున్న కొబ్బరి బొండాలన్నీ బయట నుంచి వేరే వాళ్ళు తెంపుకెళ్ళిపోతున్నారు, అందుకని మొత్తం కట్ చేసేస్తున్నాం అనమాట. కొద్దిగా చిన్న సైజులో ఉన్నా కూడా కట్ చేస్తున్నాం. వాటర్ మాత్రం చాలా మంచిగా ఉన్నాయి. బయట దొరికే కొబ్బరి బొండాలకు ధీటుగా మా కొబ్బరి బొండాలు కూడా బాగా పెద్ద సైజు అయినాయి. చూడండి ఎంత పెద్ద సైజు ఉన్నాయో చూడండి. మా తోటలో అయితే ప్రస్తుతానికి కొబ్బరి బొండాలు బాగానే వస్తున్నాయి. ఎవరికైనా కావాలి అంటే కూడా మేము సేల్ చేస్తాము. ఫామ్లో ఒక 4-5 గంటలు మాత్రమే ఉన్నాను. ఇది ఒక చిన్న వీడియో. మళ్ళీ నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు.